హలో అండి, అందరూ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు? వరలక్ష్మి వ్రతం వీడియో చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. చెప్పాను కదా మన గొంతు అసలు బాగాలేదు అనమాట, అందుకని భయపడతారని. నా వరలక్ష్మి వ్రతం అయితే మన మిస్సమ్మ షాపింగ్తో స్టార్ట్ అయింది. చాలా రీజనబుల్గా ఉన్నాయి శారీస్ అవి కూడా బాగున్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. డిస్కౌంట్ అయితే బాగా నచ్చింది నాకు. అండ్ మా బుజ్జిది వేసిన ముగ్గులు ముగ్గులు పిచ్చి ఎక్కువైపోయింది. ఆ వయసులో అందరం వేస్తాం అనుకుంటున్నది వేరే విషయం. సో ఏ పండగైనా ముందు మా ఇంటి మా బుజ్జిదాని ముగ్గుతో స్టార్ట్ అవుతుంది. అది అయ్యాక అమ్మ ముత్తైదులకి ఇచ్చే తోరాలు, పీటకి పసుపు కుంకుమ అవన్నీ రాసుకుంటున్నాను అనమాట. పాప పుట్టినరోజుకి అందరూ ఉన్నారు, సో అందుకే పని అంత తెలియలేదు. ఈసారి మనం ఒక్కలమే కదా, సో అన్నీ మనమే చేసుకున్నాం. ఫస్ట్ టైం కలిసం చెంబుకల జాకెట్ ముక్కతో ట్రై చేశాను కడదామని. ఈలోపు మన ఇంటికి ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం సాయిబు గారు వచ్చి సాంబ్రాణి వేస్తారు. సో నేను అమ్మవారిని ఇంకా పెట్టకముందే ముందు ఇల్లంతా సాంబ్రాణితో నింపేశారు అమ్మ కోసం. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ కలిసి అవన్నీ రెడీ చేసుకొని అమ్మవారిని రెడీ చేసి మొత్తం నైవేద్యాలు అక్కడ పెట్టాను. మా బుజ్జిదాంతో దీపారాధన చేయించాను అనమాట. సో మా బుజ్జిది పూజ చేసిన తర్వాత ఆ స్తోత్రాలు అవి చదువుకొని అమ్మవారివి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం చేసింది, నైవేద్యం చూపించుకొని అమ్మవారికి పెట్టిన చీరలు మళ్ళీ పసుపుతో పాదాలు చేశాను. నాకు ఎందుకు మనసు ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారు పసుపుతో పసుపుతో పాదాలు చేయడం నాకు బాగా నచ్చింది, అందుకని పాదాలు మళ్ళీ పెట్టాను. సాయిబు గారు పొద్దున్నే వెళ్ళిపోయారు, బట్ పూజ అయ్యాక మనం కూడా అమ్మవారికి సాంబ్రాణి ఇవ్వాలి కదా. సాంబ్రాణి చూపించకపోతే మనకు అదొక రకమైన గూస్ బంప్స్ వచ్చి అరిచేస్తూ ఉంటాను నేను. అంటే అదొక రకమైన వైబ్ వస్తుంది, నాకు సాంబ్రాణి కావాలి పూజ ఉన్నంతసేపు. సో మా పూజ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇదేనండి, ఇలానే చేసుకున్నాం. ఫస్ట్ టైం మాత్రం కలిసం అలా రెడీ చేశాను, ఎప్పుడు నార్మల్గా పెట్టేస్తాను. ఈ ధూపదీపం అయిపోయిన తర్వాత భవానక్క వచ్చింది. సో అక్కకి తాంబూలం అయితే ఇచ్చేసాను. తాంబూలం ఇచ్చిన దగ్గర నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ఉండకుండా జర్నీ ఏంటి అనుకుంటున్నారా? ఎంతమంది పిలుస్తారో తాంబూలానికి. చెప్పానుగా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రియా వాళ్ళ పసుపు, అందులో మూడు రోజులు సెలవుగా మా బుజ్జిదాన్ని కూడా తీసుకెళ్ళాం. ప్రియా వాళ్ళ ఇంట్లో పూజ, అమ్మ దీవెనలు నాతో పాటు మీరు కూడా తీసుకోండి. సింపుల్గా చేసినా చాలా చక్కగా చేస్తుంది. అక్కడ తాంబూలం అందుకొని మా చిన్న తోడు కోడలు ఉంది కదా అమర, సో మధురా నగర్ మళ్ళీ అమరా వాళ్ళ ఇంటికి జంప్ అనమాట. అమర అమర చాలా బాగా చేస్తుంది డెకరేషన్. వరలక్ష్మి అత్తయ్య మేమందరం కలిసి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు వీళ్ళందరూ లోపల. నేను మా మరితో బయట ముచ్చట్లేసాను. ఎండకెళ్ళానేమో చల్లగా డ్రింక్ ఇచ్చారు, శుభ్రంగా వేసేస్తున్నాం మెట్ల మీద కూర్చొని.
మరి లైట్స్ ఒకటి ఉంది.
అమరా పెట్టిన వాయనం, మా తోడి కోడలు పెట్టిన వాయనం,
వినిపిస్తుంది.
ఇచ్చిన డ్రింక్.
ఆ.
ఎలా ఉన్నానో చూడండి కాకిలాగా. అండ్ ఆ తర్వాత పక్కనే అమర వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అమ్మవారిని చాలా బాగా రెడీ చేస్తారు. మనం అక్కడ కొంచెం తెలుసు బెజవాడ బుల్లమ్మ యూట్యూబర్ అని. సో నేను వెళ్ళంగానే మా అమ్మవారిని కూడా వీడియో తీయండి అని అడిగారు. వీళ్ళైతే ఎంత బాగా చేశారు, అన్ని సిల్వర్ ఐటమ్స్తోనే డెకరేట్ చేశారు. ఆ ఎదురు గీత, ఎప్పుడు మేము అమర వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా గీత వాళ్ళ ఇంటికి వెళ్తాము. గీతకు కూడా కళ్యాణ ప్రాప్తిరస్తు దీవించి వచ్చాం అనమాట.
గీత కూడా తాంబూలం ఇచ్చింది. సో తాంబూలం తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ సింగ్నగర్ అమరా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొడితే మళ్ళీ ఇంద్రక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంద్రక్క వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకొని మా బాలయ్య ఇంద్రక్క ఆశీర్వాదం తీసుకొని ప్రియ భవానక్క వీళ్ళందరూ కూడా తాంబూలం తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇంకో మిగతా మధ్యలో రెండేళ్ళు వీడియోలు తీయలేదండి హడావిడిలో. అది అయిపోయాక ప్రియా వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము. ప్రియా వాళ్ళ ఇంట్లో లంచ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ప్రశాంతంగా మళ్ళీ మూడున్నర ఆ టైం కల్లా మళ్ళీ బయలుదేరి, మిట్ట మధ్యాహ్నం అనమాట, ఎండ తర్వాత మా మీదే ఫోర్ కల్లా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇంట్లో దీపం పౌర్ణమి గడియలు వచ్చేసినాయి. ఎందుకంటే మళ్ళీ ఇబ్రహీంపట్నం వెళ్ళాలి. సో మళ్ళీ పూజ చేసుకొని దీపారాధన చేసిన తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ మనం ఐదున్నర కల్లా కట్ చేస్తే ఇబ్రహీంపట్నం అనమాట. నా దోస్త్ ఇంట్లో రూపా వాళ్ళ ఇంట్లో అమ్మవారు వాళ్ళు చాలా ప్రత్యేకంగా చేస్తారు అమ్మవారిని. ఆ ఇంట్లోకి వెళ్ళి అమ్మవారి ఆ జుట్టు అమ్మవారి అలంకరణ చూస్తే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. పూజ కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళు. ఐదు నైవేద్యాలని వాళ్ళకి నైవేద్యాలు కూడా లెక్క ఉంటాయి వరలక్ష్మి వ్రతానికి. వాళ్ళ పూజ చాలా చాలా బాగుంటుంది. ఈసారి పర్టికులర్గా వాళ్ళ పూజ ఒక్కటే వ్లాగ్ చేయాలనుకున్నాను. మేము వెళ్ళేస్తే హడావిడి ఆరింటికి వెళ్ళాము. ఇంకా అమ్మవారిని రెడీ చేయడం పూజ అదంతా అయిపోయింది. పూజ అవ్వగానే మేము కూడా అమ్మవారికి దండం పెట్టుకొని అందరికీ ఆరోగ్యాన్ని ఇమ్మని, రూపా అడిగినవన్నీ తీర్చేయమని అమ్మవారిని గట్టిగా మొక్కుకున్నాను. అమ్మ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ముత్తైదు తాంబూలం తీసుకొని నైవేద్యం తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. ఇది నా వరలక్ష్మి వ్రతం పూజ.